ఈ మధ్య అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేయడం, అమ్మాయిలు అబ్బాయిలు మోసం చేయడం ఎక్కువైపోయింది. కానీ పూర్వకాలంలో అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేసిన అమ్మాయిలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ హస్బెండ్ ని కానీ ప్రియుడిని కానీ వదలడానికి ఏమాత్రం కూడా ఇష్టపడేవారు కాదు. కానీ ఇప్పుడు అమ్మాయిలు తమ పార్ట్నర్ ని వదిలేయడానికి కూడా, మోసం చేయడానికి కూడా సిద్ధమైపోతున్నారు. సో దానిలో ఉన్నటువంటి ముఖ్యమైన కారణాలు ఏంటో చూద్దాం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా రిలేషన్ విషయంలో తమ పార్ట్నర్ నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ను పెట్టుకుంటూ ఉంటారు. గతంలో ఇది కేవలం శారీరకంగా, ఆర్థికంగా, కుటుంబ పోషణ విషయాలపై ఆధారపడి ఉండేది. ఇప్పుడు ఆనందం, మంచి శారీరక సంబంధం, స్నేహం మరియు మరిన్ని వాటి గురించి ఆశలు పెట్టుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బాలీవుడ్ లేదా కే డ్రామాలు మీ పర్సనల్ జీవితంపై కూడా చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. ఇటువంటి డ్రామాలో లాగా మీ జీవితంలో కూడా మీ పార్ట్నర్ ఉండాలని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఈ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వనప్పుడు పార్ట్నర్ ని cheat చేస్తూ ఉంటారు. భావోద్వేగాలు, కోరికలు మరియు వ్యక్తిగత ఎదుగుదల తరచుగా ఒకదానితో ఒకటి ముడిపడుతూ ఉంటాయి. ఇది ఆడవారిలో మరిన్ని క్లిష్టమైన సెంటిమెంట్స్ ఫీల్ అయ్యేలా చేస్తాయి. ఫలితంగా వారు ఇతర సంబంధాలలో స్వాంతన పొందడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఉన్న రిలేషన్స్ లో సమస్యల్ని సాల్వ్ చేసుకుని అండర్స్టాండింగ్, రెస్పెక్ట్ కి పొందడం కంటే బయట సంబంధాల్లో రెండింటిని తేలిగ్గా పొందొచ్చని భావిస్తారు. అయితే వీటిల్లో చాలా వరకు రిలేషన్స్ ప్రేమతో మాత్రమయ్యి ఉండవు. ఎక్కువ కాలం కొనసాగే రిలేషన్స్ లో అమ్మాయిలు ఉన్నప్పుడు వారు నిజంగా తమ ఫ్యామిలీపై శ్రద్ధ పెడతారు. ఫలితంగా ఆమెపై ఇంట్లోని వారు, తన పార్ట్నర్ తో సహా అందరూ ఆధారపడతారు. కానీ ఆమె మాత్రం తన పార్ట్నర్ పై ఆధారపడలేదు. అలా ఆధారపడని పడడానికి కూడా అవకాశం కలగదు. అలా తన కంటూ ఒక భుజం ఆసరా కావాలని ఆమె భావించినప్పుడు కూడా అది తన భర్త నుంచి లభించినప్పుడు అది తన భర్త నుంచి లభించనప్పుడు ఆమె ఆ అవసరాన్ని మరొకరిలో వెతుక్కుంటుంది. ఓ భార్యగా, తల్లిగా, కోడలిగా ఉండాల్సి వచ్చే స్త్రీలు తమని తాము కోల్పోతూ ఉంటారు. ఒక్కోసారి తన సెల్ఫ్ ని తాము ఫీల్ అవ్వాలని అనుకున్నప్పుడు కూడా వారిలో రిలేషన్ పట్ల అసహనం ఏర్పడుతుంది. దాన్ని పోగొట్టుకోవడానికి కూడా బయట సంబంధాల్లో సంతోషాన్ని వెతుక్కోవాలని అనుకుంటారు. ఫలితంగా తెలియకుండానే తమ పార్ట్నర్ ని cheat చేస్తూ ఉంటారు. అదే విధంగా ఎవరైతే తన పార్ట్నర్ ఉంటాడో తనను మోసం చేసిన సందర్భాల్లో కూడా దాన్ని తట్టుకోలేక చాలా మంది మహిళలు ఆ రిలేషన్ ని బ్రేక్ చేసి వేరే వాళ్ళతో ఓవర్కమ్ అవ్వడం కోసం అని చెప్పేసి బంధాన్ని ఏర్పరచుకునే అవకాశాలు కూడా ఈ రోజుల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా యువతలో ఇదే ఎక్కువగా అయితే కనిపిస్తుంది. పెద్దవాళ్ళు ఒక థర్టీ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళు కొంచెం మెచ్యూరిటీగా ఉన్నప్పటికీ ముఖ్యంగా సెవెంటీన్ నుంచి థర్టీ ఇయర్స్ బిలో ఏజ్ లో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వీళ్ళ మధ్య హార్మోన్స్ ఫ్లక్చుయేషన్స్ కానివ్వండి, అదే విధంగా శరీరంలో రకరకాల మార్పుల రీత్యా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.